హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత మీరందరూ కూడా క్షేమంగానే ఆరోగ్యంగానే ఉన్నారని తలుస్తూ ఉన్నాము. ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మంచివాడండి. God is good all the time. ఆ మంచి దేవుడు మన ఎడల ఎడతెగని కృపను చూపిస్తూ ఉన్నారు. ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం రండి. దినవృత్తాంతముల మొదటి గ్రంథం 16వ అధ్యాయం 18వ వచనం ఈ రీతిగా ఉంది. 1000 తరముల వరకు ఆ మాట నిలుచునని ఆయన సెలవిచ్చెను. First Chronicles 16:18, the word which is commanded for 1000 generations. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, దేవుని వాగ్దానం ఎప్పటికీ నిలిచి ఉంటుందన్న దానికి నిదర్శనము ఈ మాట అండి. 1000 తరముల వరకు ఆ మాట నిలుచునని ఆయన సెలవిస్తూ ఉన్నాడండి. ఆయన మాట ఇచ్చి తప్పడానికి మానవ మాత్రుడు కాదండి. మాట ఇచ్చాడు అంటే మన పట్ల ఆయన నెరవేర్చి తీరుతాడండి. వాస్తవానికి ఇది అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం. దేవుడు అబ్రహాంతో చేసిన ఒడంబడికను ఆయన నెరవేర్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదే మాటను 105వ కీర్తన 8వ వచనంలో కూడా మరొక మారు మనం చూస్తూ ఉంటాము. ప్రియులారా, అబ్రహాంకి ఏం వాగ్దానం చేశాడు ప్రభు అంటే గనక ఆదికాండం మొదట 12వ అధ్యాయం మొదటి నుంచి 3 వచనాలలో మనం చూస్తూ ఉంటే ఆయన ఏమని వాగ్దానం చేశారు? నిన్ను గొప్ప జనంగా చేస్తాను, నిన్ను ఆశీర్వదించి నీ నామాన్ని గొప్ప చేస్తాను, నేను మొదటిగాను నిన్ను గొప్ప జనంగా చేస్తానని చెప్పి, అంత మాత్రమే కాదు, నీవు ఆశీర్వాదముగా ఉంటావు, ఇంకా నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తాను అని చెప్పి, అంతేకాకుండా నిన్ను దూషించే వారిని శపిస్తాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. చివరిగా పిల్లరా, భూమి యొక్క సమస్త జనులు నీ యందు ఆశీర్వదించబడుదురు అని చెప్పి అబ్రహాంతో దేవుడు వాగ్దానం చేశాడు. ఆయన వాగ్దానం చేసిన రీతిగానే అబ్రహాము తన సంతతిని, తన జనాంగమును విస్తరింపు చేశాడు, వృద్ధి పొందించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన మాట ఇచ్చాడు, నెరవేరుస్తూ ఉన్నాడండి. 1000 తరముల వరకు ఆ మాట నిలిచే ఉంది. తరతరాలు ఇప్పటికీ మనం చెప్పుకుంటూ ఉన్నాము అంటే కారణం పిల్లరా, తండ్రిని దేవుడు మాట ఇచ్చాడు. ఆయన మాట ఇచ్చి తప్పడానికి మానవ మాతుడు కాదు. కాబట్టి నీ జీవితంలో ప్రభు అనేకమైన మాటలు, అనేకమైన వాగ్దానాలు దిన దినము అనుదినము ఇస్తూ ఉన్నారు పిల్లరా. అలాంటి గొప్ప వాగ్దానాలను నువ్వు స్వీకరించాలి, ఆశీర్వదించబడాలని చెప్పి తెలియజేస్తున్నాను. నిర్లక్ష్యం చేయవద్దు. ఆ వాగ్దానం చాలా మంది చెప్తున్నారు, ఇదే కదా, ఎప్పుడు కదా అని అనుకోవడానికి వీలు లేదండి. ఏ మాట నిన్ను బలపరుస్తుందో, ఏ మాట నిన్ను తాకుతుందో, ఏ మాట నీకు ఆదరణ కలుగ చేస్తుందో, ఏ వాగ్దానం చేత నువ్వు తృప్తి పొందుతావో, మరి మన యొక్క జీవితాలలో మరి ధైర్యం కలుగుతుందో, ప్రతి దినము కూడా ప్రభు అలాంటి వాక్కుల చేత మనలను నింపి నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఉదయకాలంలో లేవగానే దేవుని యొక్క వాగ్దానాన్ని వినండి, ఆశీర్వదించబడండి. ఆ వాగ్దానం నా జీవితంలో ఎలా నెరవేరుతుంది, దీని కొరకు నేను ఏం చేయాలి, ఎలా ఈ వాక్యాన్ని నా జీవితంలో నెరవేర్చేటట్లుగా దేవుని యొక్క సన్నిధిలో నేను నా ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలాంటి విషయాలన్నీ కూడా మనము జ్ఞప్తిలో పెట్టుకుని దేవుని బిడ్డలారా, దేవునికి యోగ్యమైన ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు అబ్రహాము వలె దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు అని చెప్పి తెలియచేస్తున్నాను. అబ్రహాంకి ఆనాడు ఇచ్చిన వాగ్దానము ఈనాడు నీకు కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ వాగ్దానం చేత నీవు నేను తృప్తి పొందాలని చెప్పి మనవి చేస్తున్నాను. నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను నన్ను గొప్ప చేస్తాడు, సమస్త జనముల కంటే హెచ్చుగా మనల్ని చేస్తాడని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఏ మాత్రము ఏ విషయంలోనూ కృంగిపోవలసిన పని లేదు అని చెప్పి మరి దేవుని యొక్క మాట అయి ఉంటుంది, వాగ్దానం అయి ఉంటుంది. వాగ్దానాలను స్వీకరించి ఆశీర్వదించబడాలని చెప్పి తెలియచేస్తున్నాను. ప్రియులారా, మరి దేవుని మాటను చేత పట్టుకోండి, హృదయంలో భద్రం చేసుకోనండి, అలాగిన వాక్యానుసారంగా నడవండి, అద్భుతమైన మేలులు పొందుకోనండి. వేయి వేయి తరముల వరకు ఆయన మాట నిలిచే ఉంటుంది. ఆయన మాటలు అవునన్నట్టుగానే ఉన్నాయన్న సంగతిని మనం మర్చిపోదు. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా నింపి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. ఈ దినం నా నాలుగో కుమార్తె లిడియా క్యాథరిన్ యొక్క బర్త్డే కూడా మీరందరూ ఆ యవ్వన బిడ్డ కొరకు ప్రార్థన చేయాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. మీ అందరి కోసం ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతంలో 2వ గ్రంథము 15వ అధ్యాయం 7వ వచనము, ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానాన్ని మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. దేవాతి దేవుని యొక్క కృప మహదైశ్వర్యము మీకు ఎల్లప్పుడూ కలుగును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన బిడ్డలను మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాను ప్రభా. నువ్వు నాకు అనుగ్రహించిన నాలుగవ సంతతి లిడియా కేతను కూడా మీరు దీవించమని వేడుకుంటున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకించి ప్రభా, ఇది నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. వేయి తరముల వరకు నీ మాట ప్రభా నాయన నిలిచి ఉంటుందని చెప్పిన నీ నిబంధనను రద్దుపరిచే దేవుడు కాదు ప్రభా నాయన, నీ ఒడంబడికను నువ్వు నెరవేర్చే దేవుడుగా ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీ మాట చొప్పున మా జీవితంలో సంపూర్ణంగా నెరవేరును గాక అని చెప్పి నాయన నీ సన్నిధిలో నేను విశ్వసిస్తున్నాం ప్రభా. సహాయం చేయండి ప్రభా.
మీ మహిమగల హస్తాలకు మా బిడ్డలను సమర్పించుకుంటూ తండ్రి నాయన ఈ దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఎవరైనా ఇంకా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో, అసహనంలో ఉంటే విడిపించి రక్షించమని ప్రభువా నాయన. మీ సన్నిధి కాంతి మా బిడ్డలపై ఉదయింపు చేసి నడిపించమని ప్రభువా నాయన. ప్రత్యేకించి ప్రభా ఎవరైనా ఇంకా ఈ దినాన్ని బట్టి ప్రభా నాయన నాయన ప్రభా నాయన బలహీనతలతో ఉంటే విడిపించండి, స్వస్థపరచమని వేడుకుంటున్నాను ప్రభా. కుటుంబ సమస్యల నుంచి విడుదల పొందించండి ప్రభా. ఇంకా ఏ ఏ బాధల్లో ఉన్నారు, ఇరుకుల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారో ప్రభా మీరు పరామర్శించమని వేడుకుంటున్నాను. నీ మాట మా బిడ్డల పట్ల నెరవేర్చండి తండ్రి నాయన. నీ మాట నీ బిడ్డల పట్ల నెరవేర్చమని వేడుకుంటున్నాను ప్రభా. అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు జరిగించి ప్రభా నాయన బిడ్డలను నాయన ఇంకా నీ విశ్వాసం వృద్ధి పొందించి మహిమ పొందుకోమని ప్రభా. మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.